Hi, hello, good evening. బాగున్నారు అందరూ? Welcome to Deeraja Vaishnavi Sri channel. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈరోజు మా పొలంలోకి వెళ్ళానండి. వెళ్తే చాలామంది బెండ తోటలు అవి అన్నీ పెట్టారు. అవన్నీ వీడియో కవర్ చేద్దామని చెప్పి వెళ్ళానండి. చూస్తున్నారు కదండి, ఒక అతను ఎండతో బెండకాయలు ఏరుతున్నారండి. అతను నాకు వరసకి మావయ్య అవుతారు. మావయ్య, అదేంటి మావయ్య ఎండతో ఏరుతున్నారు అనేసి అడిగాను. అడిగితే, లేదమ్మా అమ్మడానికి తీసుకెళ్ళే ముందే ఏరాలి, అలా అయితేనే బెండకాయలు నీట్గా ఉంటాయి, లేదంటే కొద్దిగా ముదిరిపోయినట్టు అయిపోతాయి, లేదంటే కొనుక్కునేటోళ్ళు తీసుకోరు అని చెప్పి చెప్పారు. అవునా మావయ్య అని చెప్పి అడిగి మొత్తం అతను అలా బెండ తోటను అలా కవర్ చేశానండి. రైతు ఇంత కష్టపడి ఎండ అనుకుంటా కొండ అనుకుంటా బెండ తోట వేసి దానికి ఎన్నెన్నో వాటి కోసం సేవలు చేసి అన్నీ చేసి మొత్తానికి కాయలు అయితే తెంపి మూటలు కట్టి తీసుకెళ్ళే సమయానికి రైతుకి మూటకు వంద ఇస్తాము, యాభై ఇస్తాము, బేరగాళ్ళు ఇలా మాట్లాడుతున్నారండి. నిజానికి రైతుని ఎలాగన్నా సరే బ్రతకూడదు అనుకుంటారో ఏమో నాకు అర్థం కావట్లేదు. చూస్తున్నారండి, అది గోంగూర మొక్క. మరి ఇలా అయితే రైతు ఎలా బ్రతుకుతాడండి? ఎన్నో పెట్టుబడులు, మందులని, పిండ్లని, నీరని ఎంతెంతో పెట్టుబడులు పెడుతున్నారు. అలాంటి రైతుకు తగ్గ ప్రతిఫలం అయితే ఇవ్వడానికి గవర్నమెంట్కు ఇష్టపడట్లేదు, అలాగే తీసుకునే బేరగాడు కూడా ఇష్టపడట్లేదు. ఇంకా ఎలా అయితే ఎవరైనా వ్యవసాయం చేయడానికి ఇష్టపడతారండి? వ్యవసాయం చేసేవాళ్ళు ఆనందంగా ఉంటేనే మనం కడుపు నిండా తినగలమన్న విషయం ఎవరైనా గుర్తుపెట్టుకోవాలండి. చూస్తున్నారా, తను మా ఆడపడుచు, వాళ్ళు కూడా చాలా కష్టపడతారండి. చూస్తున్నారా, చివరిని ఎద్దులు కనిపిస్తున్నాయి, వాటిని మేపుతూ బెండకాయల దగ్గర అన్నీ చూసుకుంటుందండి. ఇంకో ఈ గోంగూర మొక్కలు అవి వేసామమ్మ. చూడండి, చిన్న తోటలోనే గోంగూర వేశారు, మొక్కజొన్నలు వేశారు, బంతి పువ్వులు వేశారు. ఇంకా రైతుకు చాలా తెలివితేటలు ఉన్నాయండి నిజానికి. వాళ్ళకి పంట పెట్టడం, తీయడం ప్రతిదీ తెలుసండి. కానీ అలాంటి రైతుని మనం గుర్తించలేకపోతున్నాం. నిజానికి మా ఊరైతే జీ కోడూరు, మాకవరపాలెం మండలం, అనకాపల్లి జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. మా ఊర్లో చాలామంది వ్యవసాయం చేస్తారండి. కానీ దానికి తగ్గ ప్రతిఫలం తీసుకుంటున్నారో లేదో గవర్నమెంట్ ఏంటి బేరగాళ్ళు అయితేనేమి ఇస్తున్నారన్నా లేదన్నది తెలియట్లేదండి. చాలామంది బాధపడటం కూడా విన్నాను నేను. చాలా కష్టపడుతున్నామ్మా, రెండు మూడు తోటల దగ్గరికి వెళ్ళానండి. కష్టపడుతున్నాము ఎండ అనుకుంటా కొండ అనుకుంటా, కానీ మాకు తగిన ప్రతిఫలం రాలేదని చాలామంది బాధపడుతున్నారు. చూడండి, అదే ఆ ప్లేస్లోనే కాకరకాయలు కూడా ఎంత నీట్గా కనిపిస్తున్నాయో, ఎంత నీట్గా ప్రతిదీ కూడా పండించాలి అన్న ఆలోచన నిజంగా రైతుకు చాలా గొప్ప విషయం అండి. అలాంటి రైతుకి మనం ఎంతో కొంత సపోర్ట్గా నిలబడాలని ఆలోచన ఉండాలండి గవర్నమెంట్కైనా. ఎంతోమంది సాఫ్ట్వేర్లు ఉంటారు, ఎంతెంతో ఎన్నెన్నో ఉద్యోగాలు చేస్తాం. కానీ ఎన్ని ఉద్యోగాలు చేస్తున్నా మన కడుపుకు కూడా తినాలి అంటే రైతు అనేవాడు బాగుండాలి కాదంటారా? నిజంగా రైతు మేలు మేలు కోరుకునే వాళ్ళైతే ఈ వీడియో ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీలైతే ఈ వీడియో షేర్ చేయండి. ప్రతి రైతు గర్వంగా ఫీల్ అవ్వాలండి, మా కోసం కూడా ఇంతమంది ఆలోచిస్తున్నారా అని. నిజానికి సినిమాల్లోని ఎన్నెన్నో వీడియోస్ వస్తే చూస్తాం, కానీ నిజంగా వ్యవసాయం చేసే వాళ్ళు వీడియోలోకి వస్తే ఎందుకు చూడమండి మనం? వాళ్ళు చేసింది మనం కూడా చూడాలి కదండి. సినిమాలో ఏదో గ్రాఫిక్స్ పెట్టి పెట్టినవి అయితే ఇంట్రెస్ట్గా చూస్తాం, రియల్ వీడియోని చూడడానికి ఇష్టపడం, స్కిప్ చేస్తాం. చూడండి, అవి చిన్నప్పుడు ఆడుకునే కాయలు, బాంబుల కాయలు అంటారు కదండి అవి. చూడండి బే బీరకాయ ఆ పాదుల మధ్యలో ఎలా దాకుందో. ఏదైతేనేమి వీడియో అయితే కవర్ చేశానండి మొత్తానికి. మరి ఈ వీడియో ఎలా ఉందో ఏంటో మీరే నాకు కామెంట్లో తెలియచేయాలి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ ఎన్నెన్నో పోస్ట్ చేయాలనుకుంటు అనుకుంటున్నాను. Okay friends, bye.